సూర్యగ్రహణం తర్వాత అదృష్టం, ఆరోగ్యం కోసం గ్రహ దోషాలు తొలగడానికి ఏ వస్తువులు దానం చేయాలో తెలుసుకుందాం. సూర్యగ్రహణం ఒక ఖగోళ సంఘటన, దీనికి శాస్త్రీయ ప్రాముఖ్యత ఉంది. అయితే భారతీయ హిందూ సంస్కృతి, జ్యోతిష శాస్త్రంలో దీనిని ఒక ముఖ్యమైన మతపరమైన సంఘటనగా కూడా పరిగణిస్తారు. హిందూ మతంలో గ్రహణ అశుభ కాలంగా పరిగణిస్తారు. ఈ సమయంలో ప్రతికూల శక్తి ప్రభావం పెరుగుతుంది. ఈ కారణంగా ఈ సమయంలో శుభప్రదమైన పనులు, పూజలు నిషేధించబడ్డాయి. అయితే సూర్యగ్రహణం సమయంలో చేసే కొన్ని పనులు ఉన్నాయి. అవి చాలా శుభప్రదమైనవి, ఫలవంతమైనవిగా పరిగణించబడతాయి. వాటిలో ముఖ్యమైనది దానాలు ఇవ్వడం. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహణ కాలంలో చేసే దానాలు సాధారణ రోజులలో చేసే దానాల కంటే చాలా రెట్లు ఎక్కువ ఫలితాలను ఇస్తాయి. హిందూ మత విశ్వాసాల ప్రకారం గ్రహణం సమయంలో వాతావరణంలో ప్రతికూల శక్తులు చురుగ్గా ఉంటాయి. ఈ ప్రతికూల ప్రభావాలను తగ్గించడానికి, జీవితంలో ఆనందం, శాంతిని తీసుకురావడానికి దానధర్మాలు ఉపయోగించబడతాయి. దాన ధర్మాలు చేయడం ద్వారా ఈ ప్రతికూల శక్తుల ప్రభావం తగ్గి తనపై ఉన్న చెడు ప్రభావాల నుంచి ఉపశమనం లభిస్తుందని నమ్మకం. పాపనాశనం. జ్యోతిషశాస్త్రం ప్రకారం గ్రహణ సమయంలో చేసే దాన ధర్మాలు గత జన్మల పాపాల నుంచి విముక్తినిస్తాయి. ఇది ఒక రకమైన ప్రాయశ్చిత్తం. ఇది ఆత్మను శుద్ధి చేస్తుంది. గ్రహ దోషాల నుంచి విముక్తి. చాలాసార్లు ఒక వ్యక్తి జాతకంలో సూర్యుడు లేదా చంద్రునికి సంబంధించిన దోషాలు ఉంటాయి. గ్రహణ సమయంలో సూర్యుడికి సంబంధించిన వస్తువులను దానం చేయడం వల్ల ఈ దోషాలు తొలగిపోయి జీవితంలో సానుకూలత వస్తుంది. ఆర్థిక శ్రేయస్సు. గ్రహణ సమయంలో చేసే దానాలు ఒక వ్యక్తి ఆర్థికంగా శ్రేయస్సును కలిగిస్తాయని నమ్ముతారు. దానం చేయడం వలన లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఇంట్లో సంపద, ఆహారానికి కొరత ఉండదు. పుణ్యం ప్రాప్తి. గ్రహణ సమయంలో చేసే దానం వేల యజ్ఞాలకు, కోట్ల తీర్థయాత్రలకు సమానమైన పుణ్యాన్ని ఇస్తుందని మత గ్రంథాలలో చెప్పబడింది. సూర్యగ్రహణం రోజున ఏ వస్తువులను దానం చేయడం శుభప్రదం? సూర్యగ్రహణం రోజున ముఖ్యంగా సూర్యుడికి సంబంధించినవిగా భావించే వస్తువులను దానం చేయాలి. వీటిని దానం చేయడం ద్వారా సూర్య భగవానుడి ఆశీస్సులు లభిస్తాయి. గోధుమలు, బెల్లం. గోధుమలు, బెల్లం రెండూ సూర్యుడిని సూచిస్తాయి. వీటిని దానం చేయడం వల్ల గౌరవం, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగం, వ్యాపారంలో పురోగతి లభిస్తుంది. రాగి పాత్రలు. రాగిని సూర్యుని లోహంగా పరిగణిస్తారు. రాగి పాత్రలు లేదా రాగి నాణేలను దానం చేయడం వల్ల జాతకంలో సూర్యుని స్థానం బలపడుతుంది. ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఎరుపు రంగు దుస్తులు. సూర్యుడికి ఇష్టమైన రంగు ఎరుపు. ముఖ్యంగా పేదలకు, అవసరంలో ఉన్నవారికి ఎరుపు రంగు దుస్తులు దానం చేయడం వల్ల వ్యక్తి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది.
సమాజంలో అతని ప్రతిష్ట పెరుగుతుంది. కొబ్బరికాయ, బాదం. గ్రహణం తర్వాత కొబ్బరి, బాదం దానం చేయడం వల్ల శనీశ్వరుడు, రాహుకేతువుల అశుభ ప్రభావాల నుంచి ఉపశమనం లభిస్తుందని నమ్ముతారు. నల్ల నువ్వులు, నల్ల దుప్పటి. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహణ సమయంలో నువ్వులు, నల్ల దుప్పటి దానం చేయడం వల్ల రాహుకేతువు, శనీశ్వర అశుభ ప్రభావాలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఈ దానం ముఖ్యంగా జాతకంలో బలహీనమైన గ్రహాలు ఉన్నవారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఆహార వస్తువుల దానం. గ్రహణం తర్వాత బియ్యం, పప్పులు, ఇతర ఆహార పదార్థాల వంటి ఆహార ధాన్యాలను దానం చేయడం చాలా పుణ్యప్రదంగా పరిగణించబడుతుంది. ఈ దానం పేదలు, ఆకలితో ఉన్నవారి ఆకలిని తీరుస్తుంది. ఈ దానం వలన పుణ్యం లభిస్తుందని నమ్మకం. దానం చేయడానికి సరైన సమయం, మార్గం. గ్రహణం ముగిసిన తర్వాతే దానం చేయాలి. దానం చేసే వస్తువులు శుభ్రంగా ఉండాలి. దాన ధర్మాలు ఎల్లప్పుడూ పేదలకు, ఆపన్నులకు చేయాలి. దానం చేసేటప్పుడు మనస్సులో ఎలాంటి అహంకారం ఉండకూడదు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.